అలా కాదు, ఏంటి నీకు ఒకళ్ళు సరిపోరు, ఇద్దరు కావాలా?
అలా అని కాదు సార్, అమ్మాయి పక్కన పెట్టింది అని చెప్పేసి ఈ అమ్మాయి కొంచెం.
ఏది 2 years తర్వాత వేరే అమ్మాయికి పెట్టావా? ఈ 2 years ప్రయాణంలోనే పెట్టావా?
ఇక్కడే మేడం, ఈ అమ్మాయి బ్రేకప్ చెప్పిన తర్వాత పెట్టేసి
3 నెలల ఈ 3 నెలల గ్యాప్ లో,
ఈ 2 months బ్రేకప్ లో ఇంకో అమ్మాయికి లైన్ వేసేసావా? మరి ఫ్రీయే కదా నాన్న, నువ్వు ఎవరినైనా వదిలేసావంటే వెంటనే ఫ్రీ అయిపోతావు, హ్యాపీ. కానీ నీకు ఆ అమ్మాయి కావాలా, ఈ అమ్మాయి కావాలా?
ఇద్దరు అమ్మాయిలు కావాలి.
ఇద్దరు కావాలా?
ఏం మాడుతున్నావు?
నువ్వన్నా వెళ్ళిపో, నేనన్నా వెళ్ళిపోతా, ఇద్దరు కావాలి.
నీకేమన్నా ఉందా క్రాక్ ఏమన్నా ఉందా? ఆ అమ్మాయి వెళ్ళిపోయిన వెంటనే ఇంకొక అమ్మాయికి ఇమీడియట్ గా మెసేజ్ చేశాడంట.
అప్పుడు ఆ అమ్మాయితో వాల్యూ ఏముంది? అమ్మాయికి ఏం వాల్యూ ఉంది ఫస్ట్ అమ్మాయికి?
అంటే నాకు ఇద్దరు కావాలి మేడం.
ఏ ఐస్ క్రీమ్లే?
అలాని కాదు మేడం, అసలు ప్రేమించాను కదా అని చెప్పేసి.
ఇది ఇద్దరిని ప్రేమిస్తే ఇప్పుడు మూడో అమ్మాయి అంటే ముగ్గురు కావాలని అంట. అసలు నువ్వు అడిగే దాంట్లో అర్థం ఉందా? ఆ అమ్మాయిలు కూడా నాకు అక్కడ ఇద్దరు కావాలి, ఈ ఊర్లో ముగ్గురు కావాలని అంటే నీకు ఓకేనా? మొత్తం అందరు కలిపి ఒక ఫ్యామిలీ.
సంతోష్ కదా నీ పేరు? ఇక్కడ ఊరికి పని పాటలు లేకుండా కూర్చున్నావా? కథలు అల్లుతున్నావు ఇక్కడికి వచ్చి.
ఆ అమ్మాయిని ప్రేమించాడంటే ఈ అమ్మాయిని ప్రేమించి ఇద్దరు కావాలంటే
ఆ అమ్మాయి బ్రేకప్ అయిన వెంటనే ఇంకొక అమ్మాయికి మెసేజ్ చేసావు, ఆ అమ్మాయిని లైన్ లో పెట్టావా? ఆ అమ్మాయి కూడా ఓకే చేసిందా?
లేదు మేడం, నేను మామూలుగా ఈ అమ్మాయి అనుకున్నా మేడం. తర్వాత ఆమె దూరం పెడతాను, ఈ అమ్మాయి అనుకోకుండా పరిచయం అయిపోయింది.
పరిచయం అయింది, మరి ఈ అమ్మాయితో కంటిన్యూ అయిపోవచ్చు కదా.
అంటే ఈ అమ్మాయి మళ్ళా మా అమ్మ వాళ్ళకంతా పరిచయం చేశాను కదా మేడం.
ఓహో,
సో ఫస్ట్ ఈ అమ్మాయిని వదులుకోలేకపోతున్నా, ఆ అమ్మాయిని వదులుకోలేకపోతున్నా.
మరి ఆ అమ్మాయికి ఎందుకు మెసేజ్ చేసావయ్యా ఈ అమ్మాయి కావాలన్నప్పుడు?
తెలియక చేసాను మేడం, తెలియక చేసాను.
తెలియక ఇక్కడ నుండి బయలుదేరు. నేను పిచ్చి పిచ్చి చేసేలాగా సాల్వ్ చేసే ప్రోగ్రామ్ లాగా కనిపిస్తుందా ఇది నీకు? అయ్యో నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, సూసైడ్ చేసుకుంటాను, అది ఇది అని కథలు చెప్పారు నీ గురించి. తీరా చూస్తే ఇదే వేసిన చిల్లర వేషాలు, దానికి ఇక్కడికి వచ్చి కూర్చోవడం, మరి మా బుర్ర తింటాం ఇక్కడ.
మొదలుపెట్టినటువంటి అరగంట వరకు నువ్వు చేసినటువంటి తప్పు గురించి మాట్లాడవే. ఇంకొక అమ్మాయికి కూడా మెసేజ్ పెట్టాను, ఈ అమ్మాయిని మా కుటుంబ సభ్యులకు పరిచయం చేశాను కాబట్టి ఈ అమ్మాయి కావాలి, రెండో దఫాలో ఈ అమ్మాయిని ప్రేమించాను కాబట్టి ఈ అమ్మాయి కూడా కావాలి, ఇదంతా మాట్లాడవే. తప్పు నీ సైడ్ ఉందా వాళ్ళ సైడ్ ఉందా? బహుశా మొదటి అమ్మాయి కూడా ఇలాంటి క్యారెక్టర్స్ని ఒక 2-3 చూసి ఉంటుంది నీ జీవితంలో, అందుకే గుడ్ బై చెప్పేసింది. కారణం లేకుండా వెళ్ళిపోయింది, కారణం లేకుండా వెళ్ళిపోయింది.
అంటే స్టార్టింగ్లో నేనంటే ఇష్టం మేడం.
ఎందుకు? ఏది నీ బ్యాక్గ్రౌండ్ తెలియక, నీ రంగులు తెలియక, తర్వాత రంగులు చూపెట్టుంటావు, ఫోన్ పట్టుకుని అక్కడెక్కడ మెసేజ్లు పెట్టుంటావు.
కాదు సార్ మేడం, ఈ కేసు గురించి కూడా ఇప్పుడు మనం ఇక్కడ ఎపిసోడ్ లో మాట్లాడాలా? ఇద్దరు అమ్మాయిలు కావాలని విచిత్రంగా వాదిస్తున్నాడు ఈయన.
ఇంతేనా? ఇంకేమైనా ఉందా కదా?
ఇద్దరు కావాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చావా? అంటే ఇద్దరినిచ్చి నీకు కట్టబెట్టేసి ఇక్కడ పెళ్లి చేసి పంపించేస్తాం అనుకుంటున్నావా ఏంటి?
నానా ఫస్ట్ అమ్మాయి నీతో మాట్లాడడం మానేసింది, నువ్వు బాధలో ఉన్నావు, ఇంకో అమ్మాయితో వెంటనే అతుకుపోయావు. అంటే ఈ అమ్మాయిని మర్చిపోవచ్చు కదా, అప్పుడు మర్చిపోవడానికి నీకు అవకాశం ఉన్నట్లే కదా. రెండో అమ్మాయి నీకు ఇప్పుడు కంటిన్యూషన్ లో ఉందా?
ఆ అమ్మాయి కూడా వద్దంటుంది మేడం.
రెండో అమ్మాయి కూడా వద్దంటుంది. సో బంపర్ ఆఫర్, 2 సంవత్సరాలకు ఒకళ్ళు, 2 నెలలకు ఒకళ్ళు నిన్ను వద్దంటున్నారు. ఇంతేనా నీకు నీ వర్షన్? ఇప్పుడు 2 సంవత్సరాల అమ్మాయినన్నా ఇప్పించండి, 2 నెలల అమ్మాయినన్నా ఇప్పించండి అంటున్నావు, లేదా ఇద్దరిని ఇప్పించండి అంటావా?
అవును మేడం. అవును మేడం.
ఇద్దరు ఏమవును ఇద్దరు కావాలా, ఇద్దరులో ఒకళ్ళు కావాలా?
అదే నేను
ఇద్దరు కావాలా, ఒకరు కావాలా, ఎవరు వద్దా?
నాకు ఇద్దరు కావాలి మేడం.
ఒక్క నిమిషం నాన్న, ఇద్దరిని ఈ స్టేజ్ మీద ఇప్పిస్తామని ఎలా అనుకున్నావు నువ్వు? ఏ ధైర్యంతో వచ్చావు? ఎవరు చెప్పారు నిన్ను ఇక్కడికి వెళ్ళమని చెప్పి? ఇక్కడికి వెళ్తే తోలు తీసేస్తారని కొంచెం కూడా భయం రాలేదా? అరే లేనివే కనిపెట్టి ఒక్కొక్కరు చెంపలు పగల కొడతాము, నువ్వు వచ్చి తప్పు చేసి వచ్చి ఇక్కడ కూర్చొని ఇద్దరు అమ్మాయిలు మాకు ఇప్పించండి అంటున్నావు. వాళ్ళు ఏమైనా భార్యలా పోనీ, ఫస్ట్ భార్య లీగాలిటీ ఉంది మామ, అది తీసుకొని వెళ్ళు, రెండో ఆవిడకి పాపం లీగాలిటీ లేదు ఆవిడ వదిలిస్తామా అని అనటానికి. లవర్స్ ఆ అమ్మాయిలు తెలుసుకున్నారంటే నువ్వు డబల్ డబల్ టైం జైల్లో కూర్చోవాలా. యూట్యూబ్లు కానీ సోషల్ మీడియా కానీ టీవీ ఛానల్స్ కానీ చూడట్లేదా? సర్వనాశనం అయిపోతున్నారు జెంట్స్ ఇలాంటి తెంగరేషాలు వేసి.
ఎవరు నీకు వస్తారు ఎవరు నీకు రారు అనే ప్రశ్న కంటే వీళ్ళిద్దరు అమ్మాయిలు ప్రయాణం మొదలుపెట్టిన కొంతకాలంకే నిన్ను నీకెందుకు గుడ్ బై చెప్తున్నారు అనేది మాకు డౌట్. అంటే నువ్వు చెప్తున్నటువంటి ఈ ఇద్దరైనా, లేదంటే 6 నెలలకి సంవత్సరాలకి ఒకరు ఉంటారా?
నేను తెలియకుండా ఫస్ట్ అమ్మాయి సార్, రెండో అమ్మాయి ఆ అమ్మాయితో అమ్మాయి మెసేజ్.
అరే రియల్ లవర్స్ బాధపడతారు నాన్న నీలాంటి వాళ్ళ వల్ల. రియల్ గా లవ్ చేసి అమ్మాయిల చేతిలో మోసపోతున్న వాళ్ళు బోడు మంది ఉన్నారు. నీలాంటి వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ గా కనిపిస్తారు. ఇప్పుడు అమ్మాయిలకి సపోర్ట్ చేయాలి అట్లాంటి కేసుల్లో. ఆల్రెడీ లా అండ్ ఆర్డర్ వాళ్ళకి సపోర్ట్ గానే ఉంటది మేడం. అమ్మాయిలు కూడా వచ్చినట్టున్నారు.
మొదటి అమ్మాయితో ఫిజికల్ గా, రెండో అమ్మాయితో కూడా ఫిజికల్ గా అయ్యిందా?
రెండో అమ్మాయితో కాలేదు, ఫస్ట్ అమ్మాయితోని ఫిజికల్ గా. రెండో
అవునయ్యా, 2 ఏళ్ళు చక్కగా హ్యాపీగా ఉన్నావు కదా, వదిలేసి వెళ్ళిన వెంటనే ఇంకొక అమ్మాయిని ఎందుకు గోకడానికి వెళ్ళావు నువ్వు?
నేను కాదు మేడం, సో తనే మెసేజ్ చేసి.
అమ్మాయి నువ్వు పెద్ద లవర్ బాయ్వి, నీకు మెసేజ్ చేయడానికి.
సరే రెండో అమ్మాయిని అయితే వదిలేస్తావా పోనీ?
మేడం ఇద్దరు కావాలి మేడం.
ఇద్దరు కావాలి. ఎందుకు ఈ అమ్మాయిని మీ పేరెంట్స్ పరిచయం చేసావా?
ఫస్ట్ అమ్మాయిని చేశాను సార్, సెకండ్ అమ్మాయిని చేయలేదు.
సెకండ్ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ లేదు. సెకండ్ అమ్మాయి ఓన్లీ 2 months. Second అమ్మాయి నువ్వు వద్దంటుంది. సెకండ్ అమ్మాయిని ఇంట్లో పరిచయం చేయాల. ఇన్ని మైనస్లు ఉన్నాయి కాబట్టి సెకండ్ అమ్మాయిని డిలీట్ చేస్తావా చెయ్యవా?
అంటే ఆ అమ్మాయి కూడా కావాలి మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కావాలి కావాలి అంట కాదు, అసలు వాళ్ళు నిన్ను ఏమనుకుంటున్నారో ఒకసారి చూడాలిగా.
సరే మేడం సార్ ఎంత అడిగినా నాకు ఇద్దరు కావాలి ఇద్దరు కావాలంటున్నావు కదా, నీకు వీళ్ళు కావాలా వాళ్ళు కావాలనేది పక్కన పెడితే అసలు వాళ్ళిద్దరు నిన్నెందుకు వద్దనుకుంటున్నారో నాకు తెలుసుకోవాలని నీకు తెలియదయ్యా, నేను తెలుసుకోవాలని చెప్పేసి మేము పిలుచుకున్నాం వాళ్ళని.
తెలియదు మేడం.
నేను తెలుసుకొని నీకేం చెప్పాలో అది చెప్తా.
ఈయన గురించి ఎంత చెప్పారు, డిప్రెషన్ లోకి వెళ్ళిపోయాడు, సూసైడ్ చేసుకుంటారు అది ఇది అని చెప్పారు సార్. ఈ మనిషి అదే కదా,
వాళ్ళే ఊరేసేస్తారు.
రండమ్మా. మీ పేరు?
నా పేరు శృతి మ్యామ్.
నువ్వు?
వెన్నెల మ్యామ్.
వెన్నెల, శృతి వెన్నెల. ఓకే, మీ ఇద్దరికి ఒకరికొకరికి పరిచయం ఉందా?
లేదు మ్యామ్.
లేదు. ఇక్కడ మేము కాల్ చేస్తేనే మీరు రావడం అనేది జరిగింది. అవును, ఇప్పుడు ఈ అబ్బాయికి ఫస్ట్ లవర్ అంటే ఎవరు? 2 ఏళ్ళ నుంచి ఈ అబ్బాయిని లవ్ చేసే అమ్మాయి ఎవరు?
నేనే మ్యామ్.
మీరే. సో 2 ఏళ్ళు చక్కగా లవ్ చేసుకున్నారు, చక్కగా కలిసి తిరిగారంట, ఇంట్లో కూడా పరిచయం చేశారంట. ఈ అబ్బాయిని నువ్వు ఎందుకు వదిలేసావు అమ్మా మధ్యలోనే?
మ్యామ్ జరిగిన విషయం ఏం చెప్పాడో నాకు తెలియదు.
ఏమి చెప్పాల, మీరు చెప్పండి.
అయితే అయ్యింది ఏంటంటే ఈ అబ్బాయి ఫస్ట్ నాకు మెసేజ్ చేశారు. మెసేజ్ చేయడం చాటింగ్ మధ్యలో జరిగింది. చాటింగ్ జరిగిన తర్వాత ఆ అబ్బాయిని తర్వాత మేము ఒకసారి కలుద్దాం అనుకొని కలిసాము. కలిసిన తర్వాత మాట్లాడుకున్న తర్వాత అభిప్రాయాలు నచ్చి వాళ్ళ ఇంట్లో కూడా నన్ను తీసుకెళ్ళి పరిచయం చేశారు. అన్నీ అయింది.
నార్మల్గా కాకుండా ఫిజికల్గా కూడా కలవడం జరిగింది. జరిగిన తర్వాత ఇంకా అన్నీ అయ్యి మ్యారేజ్ చేసుకుంటాము అన్న టైంలో 2 years నడిచింది. ఇలానే నడిచిన తర్వాత మ్యారేజ్ చేసుకుంటాం అన్న టైం అప్పుడు వేరే అమ్మాయి ఫస్ట్ నాకన్నా ముందు వేరే అమ్మాయికి ఇతను మెసేజ్ చేశాడంట. ఆ అమ్మాయి రెస్పాన్స్ కాలేదంట. రెస్పాన్స్ కాకపోతే నన్ను ఇన్స్టాగ్రామ్లో చూసి నాకు మెసేజ్ చేశాడు. నాకు మెసేజ్ చేసి నేను నార్మల్గా మెసేజ్కి రెస్పాన్స్ అయిన తర్వాత నన్ను లవ్ చేస్తున్నానని, నువ్వంటే నాకు ఇష్టమని బాగా తిరిగాడు. నేను ఇష్టపడి తిరిగాను మేడం. తిరిగిన తర్వాత అంతా అయిన తర్వాత ఇదంతా కాదు, ఈ లోపల ఆ అమ్మాయికి మెసేజ్ చేయడం వల్ల ఒకరోజు ఇద్దరిని పిలిపించాడు. పిలిపించి ఇద్దరిని కూర్చోపెట్టాడు. కూర్చోపెట్టి నేను నిన్ను లవ్ చేస్తున్నాను, ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాను. ఇంతకుముందు ఆ అమ్మాయితోని నాతో మెసేజ్లు చేస్తుంటే ఆ అమ్మాయితో మెసేజ్లు చేస్తుంటే ఇద్దరిని ఇష్టపడ్డాను అని చెప్పి.
ఒక్క నిమిషం, అమ్మాయి ఏంటి? ఈ అమ్మాయా?
ఈ అమ్మాయి మ్యామ్. ఈ అమ్మాయికి ఆ విషయం తెలియదు, నాకు ఆ విషయం తెలియదు.
ఈ అమ్మాయికి మీకు ఒకేసారి 2 years back మెసేజ్లు ట్రై మీరు పడ్డారు, ఆవిడ పడలా.
చేశాడు.
ఆవిడ రీసెంట్ గా పడింది, ట్రాక్ నడిపిస్తున్నాడు. ఇది మీకు మీ ఇద్దరిని కూర్చోబెట్టి పంచాయతీ పెట్టాడు.
ఈ 2 years పాటు నిన్ను కలవటము, మీ ఇద్దరు తిరగటము, ఆ ఇంట్లో మిమ్మల్ని పరిచయం చేయటము, ప్లస్ ఆ అమ్మాయికి ప్యారలల్ గా నీకు మెసేజ్ అమ్మా వెన్నెల, నీకు కమ్యూనికేషన్ మీ ఇద్దరి మధ్య నడుస్తుందా? ఆగిపోయిందా?
తనతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడుతున్నాడు.
ఒక్క నిమిషం అమ్మా, కమ్యూనికేషన్ నడుస్తుందా అయిపోయిందా?
నడుస్తుంది సార్. అంటే మధ్యలో కొన్ని రోజులు
నీకు ఇష్టం లేనప్పుడు కమ్యూనికేషన్ ఎందుకు నడిపించారు?
నాకు తెలియదు కదా సార్. కొన్ని రోజులు నాకు తెలియదు కదా సార్ ఇవన్నీ.
ఈ అమ్మాయి ఉందని ఆవిడకి తెలియదు,
ఇతని బ్యాక్గ్రౌండ్ లో ఈ అమ్మాయి ఉందని తెలియదు ఎటొచ్చి మీరు డైరెక్ట్ గా కలవలేదు, వాళ్ళ కుటుంబాన్ని
కదా సార్. తెలియదు. సార్. నేను ఎప్పటికో రెస్పాండ్ అవ్వను సార్.
అదే మీరు రీసెంట్ గా 2 months back respond అయ్యారు. ఈ 2 months నుంచి ట్రాక్ నడిపిస్తున్నాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.